శ్రోతలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ మాధవి తెగువ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ధైర్య సాహసాలు మెచ్చతగినవే, కాని అవి నీకోసమా లేక ఇతరులపై జాలితో ప్రదర్శిస్తున్నావా అన్న అనుమానం కలుగుతుంది. ఇతరులు సాధించలేని పనులు తాము సాధించాలన్న పట్టుదలతో కొందరు సాహసకృత్యాలకు పూనుకుంటారు. మరికొందరు ఇతరులపై కనికరంతో దుస్సాహసాలకు సైతం వెనుకాడరు. మరీ సున్నిత మనస్కులైన స్త్రీలైతే తమ వాళ్ళ కష్టాలు చూడలేక తామే కష్టాల ఊబిలో దిగిపోతారు. కన్నవాళ్ల కోసం తన అయిష్టతను చంపుకుని సాహస కృత్యానికి పాల్పడతారు. అలాగే ఒక సాహస కృత్యానికి పూనుకున్న మాధవి అనే యువతి కథ చెబుతాను, శ్రద్ధగా విను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. అంబికాపురంలోని కామినికి వీరయ్యతో వివాహమైంది. వీరయ్య మంచివాడే కాని వాడి తల్లి మంగమ్మ పరమగయ్యాలి. ఆమె కోడలిని ఆరడి పెట్టేది. అది భరించలేని కామిని వేరుకాపురం పెడదామని భర్తను కోరింది. అయితే అమ్మ బతికుండగా వేరుకాపురం మాటెత్తకు, ఎలాగో సర్దుకుపో అన్నాడు వీరయ్య. అత్త చేస్తే తప్ప విమోచనం లేదనుకున్న కామిని ఒకరోజు ఆమెకిచ్చే పాలలో విషం కలిపింది. కాని పొరపాటున ఆ పాలు తనే తాగి అకాల మరణం చెందింది. అత్త పెట్టే ఆరళ్లు భరించలేక ఆత్మహత్య చేసుకున్నదని అందరూ జాలిపడ్డారు. కొడుక్కి రెండో పెళ్లి చేద్దామనుకుని మంగమ్మ ఆ ఊళ్ళోని మాధవి అనే పేద యువతిని చూసింది. పెళ్లికి ఉభయ ఖర్చులు భరిస్తానంటే మాధవి తల్లిదండ్రులు పరమానందయ్య ఎంతో ఆనందపడ్డారు. తల్లిదండ్రుల మాట కాదనలేని మాధవికి భవిష్యత్తు గురించి బెంగపట్టుకుంది. తనకు సాయపడమని జగదంబకు పూజలు ప్రారంభించింది. ఒకనాడు మాధవి ఏటుగట్టున ఉన్న జగదంబ ఆలయానికి వెళ్లి మొక్కుకొని వెలుపలకు వస్తూ ఉండగా రావి చెట్టు కింద ఎర్రటి బట్టలతో జడలు కట్టిన జుట్టుతో ఒక యోగిని కూర్చుని ఉండడం చూసింది. వింధ్య పర్వతాలలో సుదీర్ఘకాలం తపస్సు చేసి అనేక సిద్ధులు మహత్తులు సాధించి దేవీ పీఠాలు దర్శనార్థం బయలుదేరిన ఒకనాటి పూజారిని ఆ యోగిని.
ఆమెను తను రోజూ మొక్కే జగదంబ స్వరూపంగానే భావించి మాధవి తన సమస్యను సజల నయనాలతో విన్నవించుకుంది. యోగిని మాధవిని మందహాసంతో ఆశీర్వదించి పంపేసి ఆమెకు సాయపడాలని కళ్ళు మూసుకొని ధ్యాన నిమగ్నరాలు అయింది. ఆమెకు మంగమ్మ ఇంటి చుట్టూ తిరుగుతున్న కామిని ఆత్మ కనిపించింది. ఆమెను పిలిచి కర్మఫలాన్ని బట్టి ఆత్మల్లో కొన్ని స్వర్గానికి, కొన్ని నరకానికి వెళితే మరికొన్ని పునర్జన్మనెత్తుతాయి. నువ్వు కోరికలు తీరని ఆత్మవు కాబట్టి దెయ్యమయ్యావు. ఇప్పుడు మనుషులకు నీకు అస్సలు పొసగదు. దెయ్యాలు లోకానికి వెళదాం పద అన్నది యోగిని. నేను దెయ్యాల లోకానికి రాను, మనుషుల మధ్య ఉంటాను. నన్ను ఆరళ్ళు పెట్టిన అత్తను ఇంటి నుంచి తరిమే వరకు నాకు శాంతి ఉండదు. అందుకు ఏదైనా ఉపాయం ఉంటే చెప్పు అన్నది కామినీ దెయ్యం. నీ కోరిక తీరడానికి మానవ రూపంతో పాటు నీకు కొన్ని అద్భుత శక్తులను ఇస్తాను. వాటిని మంచిగా ఉపయోగిస్తే ఆ పుణ్యంతో నువ్వు కోరే పునర్జన్మ లభిస్తుంది. మనుషులను ఏడిపిస్తే వాళ్ళ దేవుడిచ్చిన మంత్రశక్తితో నిన్ను భూస్థాపితం చేస్తే నీకీ స్వేచ్ఛ ఉండదు, ఒంటరిగా నరకం అనుభవిస్తావు అన్నది యోగిని. నా భర్తతో వేరు కాపురం చెయ్యకపోతే నా స్వేచ్ఛా శక్తులు వృధా. కాబట్టి దేవుడి బారి నుంచి తప్పించుకునే ఉపాయం ఉంటే చెప్పు అన్నది కామిని. దేవుడు లేడని గట్టిగా నమ్ము. దేవుడి వల్ల నీకే ప్రమాదము ఉండదు. దేవుణ్ణి నమ్మావో ఆ క్షణమే మనిషికి బానిసవవుతావు అంటూ ఉపాయంతో కలిసిన హెచ్చరిక చేసిన యోగిని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కామిని మానవ రూపం దాల్చి ఉత్సాహంగా వెళ్ళి మంగమ్మ ఇంటి తలుపు తట్టింది. కామిని దెయ్యంపై వచ్చిందని గ్రహించిన తల్లి కొడుకులకు గుండెలు అలసిపోయాయి. కామిని తానెందుకు వచ్చింది చెప్పింది. మంగమ్మను ఇంట్లోంచి వెళ్ళిపోమన్నది. దెయ్యాన్ని ఎదిరించే ధైర్యం లేని మంగమ్మ కిమ్మని అనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వణుకుతూ నిలబడ్డ వీరయ్యను చూసి, భయపడకు, నాకిప్పుడు అద్భుత శక్తులు ఉన్నాయి. వాటితో నిన్ను సంతోషపెడుతూ నా వేరుకాపురం సరదా తీర్చుకుంటాను అని చెప్పింది కామిని నవ్వుతూ. వీరయ్యకు వెళ్ళిపోవాలని ఉన్నా కామినీ దెయ్యం ఆజ్ఞను ధిక్కరించలేక అక్కడే ఉండిపోయాడు. అప్పటి నుంచి అతడికి పన్నీటి జలకాల స్నానం, పంచభక్ష పరమాన్నాల భోజనం, నృత్యగీత వినోదాలతో కాలక్షేపం, పట్టుపరుపులపై నిద్ర. అయితే ఇల్లు దాటి వెళ్లే స్వేచ్ఛ మాత్రం లేదు. వీరయ్యకు ఈ భోగాలు సంతోషాన్నివ్వలేదు. అతడు రోజూ కామినీతో ఎన్ని సుఖాలున్నా కూడా నాకు ఈ జీవితం నచ్చలేదు, నువ్వు నన్ను వదిలిపెడితే నేను మనుషుల మధ్య కలోగంజో తాగుతూ బ్రతికిపోతాను అని ప్రాధేయపడేవాడు. అందుకు కామిని ఒప్పుకోకుండా బతికుండగా వేరు కాపురం పెడదామో అని గోల పెడితే నువ్వు ఒప్పుకోలేదు.
అత్త బతికున్న దెయ్యమై నన్ను వేధిస్తే నీకప్పుడు చీమ కుట్టు పట్టినట్టయినా లేదు. నేను చచ్చి దెయ్యాన్నైనా నీకు సేవలు చేస్తున్నానే తప్ప వేధించడం లేదు కదా. అయినా నీకు ఈ జీవితం నచ్చలేదు. నాకు నచ్చినప్పుడు సర్దుకుపోమన్నావు కదా, కాబట్టి నువ్వు ఇప్పుడు సర్దుకుపో. సర్దుకుపోవడం అంటే తెలుస్తుంది అనేది. ఈలోగా ఇల్లు వదిలి వెళ్లిన మంగమ్మ కామినీ దెయ్యం గురించి ఊళ్ళో వాళ్లకు చెప్పి తన కొడుకుని రక్షించమని వేడుకుంది. కాబోయే కోడల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని చెప్పింది. కొందరు గ్రామస్తులు ధైర్యం చేసి ఆ ఇంటికి వెళ్లారు. కామిని వాళ్ళ మీద అద్భుత శక్తులతో రాళ్లు తేళ్లు కురిపించి హడలు కొట్టి పంపించింది. దాంతో వాళ్ళు కామినీ దెయ్యాన్ని వదిలికొట్టే పనిని విరమించుకున్నారు. ఆ తరువాత మంత్రాల మరిడయ్యకు అప్పగించారు. మరిడయ్య వేప మండలాలు, నిమ్మకాయలు తీసుకువెళ్లి మంత్రాలు చదివేవాడు. కామిని వికటంగా నవ్వి, నేను దేవుణ్ణి నమ్మను, నీ మంత్రాలు నా మీద పనిచేయవు అంటూ అతన్ని రెండు చేతులతో ఎత్తి గిరగిరా తిప్పి దూరంగా విసిరేసేది. నడుం విరిగిన మరిడయ్య మళ్లీ ఆ ఇంటి గడప తొక్కలేదు, దెయ్యం ఊసెత్తలేదు. ఆ సమయంలో కామి కామినీ దెయ్యాన్ని తాను పారదోలుతానంటూ ముందుకు వచ్చింది మాధవి. ఎవరి వల్ల కాని పని ఆమె వల్ల ఏమవుతుందని కొందరు అనుకున్నారు. మంగమ్మ కోడలు కావడం కంటే మరణమే మేలని ఇంతకు తెగించిందని మరికొందరు అన్నారు. ఏ పుట్టలో ఏ పాముందో అని అందరూ అనుకోవడం వల్ల ఒక్కరూ మాధవిని ఊరడించలేదు, ఊరుకోమని చెప్పలేదు. మాధవి వీరయ్య ఇంటికి వెళ్లి తలుపు తడితే కామిని తలుపు తీసి, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అని అడిగింది. నా పేరు మాధవి, ఈ ఇంట్లో ఉన్న వీరయ్య నాకు కాబోయే భర్త, అతడితో పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడడానికి వచ్చాను అని చెప్పింది మాధవి. వీరయ్య నా భర్త, నేనుండగా అతడు మరో పెళ్లి చేసుకోడు, నువ్వు వచ్చిన దారినే వెళ్ళు అన్నది కామిని ఎంతో కోపంగా. నువ్వెవరో నాకు తెలీదు, కామిని చచ్చిపోయిందని నాకు తెలుసు, అందుకే వీరయ్యతో పెళ్లి ఒప్పుకున్నాను అన్నది మాధవి. కామిని అప్పుడు తన కథ చెప్పి, మంగమ్మ పరమ గయ్యాలి, వీరయ్య తల్లి కొంగు చాటునే ఉంటాడు తప్ప పెళ్ళాం కష్టాలు పట్టించుకొని చేతకాని మొగుడు. నేను దెయ్యాన్ని గనక నా శక్తులతో వాళ్ళిద్దరినీ లొంగదీశాను. మామూలు మనిషివైన నువ్వు వీళ్లతో వేగలేవు అని హితవు చెప్పింది. అత్తను ఎదిరించే ధైర్యం లేక చంపాలనుకున్నావు, అది తప్పు. అందుకే దేవుడు నీ ప్రాణాలకే పోయేలా చేశాడు. నేనేమో వాళ్ళ బుద్ధులు రావాలని, వాళ్లకు బుద్ధులు మారాలని జగదమ్మను పూజించాను. నా పూజలు ఫలించి వాళ్ళు మారారు అన్నది మాధవి. వాళ్లను నీ పూజలు మార్చలేదు, దెయ్యమై వచ్చి నేను మార్చాను. నేను నిన్నేమీ చెయ్యను, వేరెవరినైనా పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు అన్నది కామిని. నువ్వు మనిషివి కావు కదా, నీకు మనుషుల మధ్య స్థానం లేదు. అత్త భర్త నీ వల్ల బాగుపడి ఉంటే ఆ పుణ్యం నీది, దాంతో నువ్వు కోరే పునర్జన్మ లభిస్తుంది. అలా మనిద్దరికీ మేలు జరుగుతుంది అంటూ మాధవి కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థించసాగింది. కామిని పకపకా నవ్వి, నేను దేవుణ్ణి నమ్మను, నమ్మని వాళ్లను నీ దేవుడు ఏమీ చేయలేడు, ఇప్పుడు నిన్నేం చేస్తానో చూడు అంటూ విరబోసుకున్న జుట్టుతో, పెద్ద పెద్ద కోరలతో, పొడవైన నాలుకతో భీకర రూపం దాల్చింది. మాధవి ఏమాత్రం భయపడకుండా, నాకు దేవుడు తోడున్నాడు, నీ ఇంద్రజాలం నా దగ్గర పనిచేయదు, నేను దెయ్యాలను నమ్మను అన్నది. మరుక్షణమే కామిని, మనుషుల మధ్య దెయ్యానికి స్థానం లేదన్న నీ మాట నిజం, నువ్వన్నదే సరైన మాట. నువ్వు వేరైన పెళ్ళాడి సుఖంగా ఉండు, నేను పునర్జన్మ కోసం పోతున్నాను అంటూ అక్కడి నుంచి మాయమైపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఇష్టం లేని వీరయ్యను మాధవి ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంది? పేదలైన తల్లిదండ్రుల గుండెల మీద భారాన్ని దించడానికి మనసు మార్చుకున్నదా? అంతవరకు ప్రతీకార వాంఛతో గెంతులు వేసిన కామిని తాను దెయ్యాలను నమ్మనని మాధవి చెప్పగానే ఎందుకు మాయమైపోయింది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మంగమ్మ గయ్యాలి స్వభావం, వీరయ్య పిరికితనం గురించి తెలియడం వల్ల మొదట మాధవి వీరయ్యను పెళ్లాడడానికి భయపడిన మాట వాస్తవమే. అందుకే ఆమె వాళ్లల్లో మార్పు కోరి ఇష్టదేవతను పూజించింది. ఆమె పూజ ఫలించి వాళ్ళిద్దరిలో మంచి మార్పు వచ్చింది కనుకనే ఆమె వీరయ్యను పెళ్లాడడానికి నిర్ణయించింది. ఇక కామిని తన అద్భుత శక్తులతో వీరయ్యకు ఎన్ని సుఖభోగాలు సమకూర్చినా ఆమె సాంగత్యంలో అతను సంతోషం పొందలేకపోయాడు. దాంతో అద్భుత శక్తులు మనిషికి సుఖాన్ని ఇవ్వలేవని, మనిషితో సుఖంగా జీవించాలంటే మనిషి జన్మే కావాలని ఆమె అనుభవపూర్వకంగా గ్రహించింది. పైగా మాధవి మాటల ద్వారా ఆమెకు తాను సాయపడిన పుణ్యం తనకు పునర్జన్మనిస్తుందన్న నమ్మకం కూడా కలిగి ఉండవచ్చు. అంటే తను మంగమ్మను వీరయ్యను మార్చడం వల్ల మాధవికి ప్రయోజనం కలిగితే అందుకు కారణం మాధవి దైవాన్ని ప్రార్థించడమే అని కూడా నమ్మినట్టే అవుతుంది కదా. ఆ నమ్మకం ఆమెను మాధవికి బానిసని చేసిందని కూడా భావించవచ్చు.
దెయ్యాలను నమ్మని మాధవిని తానేమీ చేయలేనని తెలియటం వల్ల ఆమె అక్కడి నుంచి మాయమైంది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కేశాడు. గయ్యాలి మంగమ్మ కథ బాగుంది కదండి. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.